నెల్లూరు నగరం నలభై ఎనిమిదో డివిజన్ నూట ఐదవ బూత్ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో పొంగూరు రమాదేవి ఇంటింటి ప్రచారానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు పాల్గొని ఇంటింటికి కరపత్రాలు పంపిణీ నిర్వహించారు. అనంతరం రమాదేవి మాట్లాడుతూ పొంగూరు నారాయణకి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అత్యంత మెజారిటీతో ఓటు వేసి గెలిపించాలని ఆమె ప్రజల్ని అభ్యర్థించారు.
సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుకే మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తు.
ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారిని, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుతూ ముందుకు వెళ్ళటం జరుగుతోంది. ఈరోజు ప్రత్యేకించి యువత, ఈరోజు కలిసిన వాళ్ళల్లో యువత ఎక్కువగా రియాక్ట్ అవుతూ కనిపించినారు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది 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 అని. ఐదు సంవత్సరాలు పూర్తయిపోయినాయి, ఇంతవరకు ఎటువంటి అనౌన్స్మెంటు రాలేదు. నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోతున్నాము. ఏదో కష్టపడి చదివిస్తున్నారు మా ఇంట్లో తల్లిదండ్రులు, వారు తిన్నా తినకపోయినా బిడ్డల్ని కనుక చదివించుకుంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు, వాళ్ళు సంపాదించుకుంటారు, మా మేము సంపాదించుకుంటాము, వాళ్ళకి కొంత ఏమన్నా సహాయం చేయగలుగుతాము అన్న ఆశతో మమ్మల్ని ఎంతో కష్టపడి వాళ్ళకు ఉన్నా లేకపోయినా పెట్టి చదివించారు. మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని చెప్పి ఎదురు చూపులతోనే ఈ ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఇదిగో వస్తుంది అదిగో వస్తుంది డిఎస్సి నోటిఫికేషన్ అనుకుంటూ ఉన్నాము. ఐదు సంవత్సరాలు గడిచిపోయినాయి, ఇంతవరకు రాలేదు. చంద్రన్న, మన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి మీద తొలి సంతకం చేస్తాను అని చెప్పి చెప్పటంతో మాకు ఏదైనా కూడాను చంద్రబాబు గారు నాయుడు గారు కనుక చెప్తే ఖచ్చితంగా చేస్తారు. మొదటి సంతకమే మెగా డిఎస్సి మీద సంతకం పెడతానన్నారు కాబట్టి మాకు తప్పకుండా జరుగుతుంది అని చెప్పి వాళ్ళు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు బాబు గారు అనౌన్స్ చేసిన నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, యువతకి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, అది మాకు ఎంతో ఆదరువుగా ఉంటుంది. పైపెచ్చు ఇరవై లక్షల ఉద్యోగాలు, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రామిస్ చేస్తున్నారు. కాబట్టి ఈ మూడు విషయాలతో మాకు చాలా హ్యాపీగా ఉన్నాము. మేము ఎదురు చూస్తున్న రోజు దగ్గరకు వస్తుంది అన్న ఆనందంతో ఉన్నాము. తప్పకుండా మేము యువత అందరము చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తాము. ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మేము బలపరుచుకొని మా తెలుగుదేశం మేము గెలిపించుకొని తప్పకుండా మా ఉజ్వల భవిష్యత్తుకి పునాది వేసుకుంటాము అని ప్రతి ఒక్కరూ ఎంతో ఆత్మవిశ్వాసంతో చెప్తున్నారు. వారి యొక్క నమ్మకానికి, వారి అభిమానానికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.